A P C M Chandrababu ఇవాళ గుంటూరు జిల్లాలో పర్యటించనున్నారు. గుంటూరులో జరుగుతున్న మూడో ప్రపంచ తెలుగు మహాసభలకు సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. హైదరాబాద్ నుంచి నేరుగా గుంటూరు చేరుకోనున్నారు. ఏటుకూరు బైపాస్ హెలిప్యాడ్ దగ్గర పార్టీ నేతలను చంద్రబాబు కలవనున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ప్రపంచ తెలుగు మహాసభల ప్రాంగణం చేరుకుంటారు. ప్రపంచ తెలుగు మహాసభల్లో పాల్గొన్న మారిషస్ అధ్యక్షుడు ధరంబీర్ గోకుల్ బస చేసిన ఐటీసీ welcome హోటల్కు చంద్రబాబు వెళ్లనున్నారు. కాసేపు ధరంబీర్ గోకుల్తో మాట్లాడనున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ గుంటూరు జిల్లాలో పర్యటించనున్నారు. గుంటూరులో జరుగుతున్న మూడో ప్రపంచ తెలుగు మహాసభలకు సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. హైదరాబాద్ నుంచి నేరుగా గుంటూరు చేరుకోనున్నారు. ఏటుకూరు బైపాస్ హెలిప్యాడ్ దగ్గర పార్టీ నేతలను చంద్రబాబు కలవనున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ప్రపంచ తెలుగు మహాసభల ప్రాంగణం చేరుకుంటారు. ప్రపంచ తెలుగు మహాసభల్లో పాల్గొన్న మారిషస్ అధ్యక్షుడు ధరంబీర్ గోకుల్ బస చేసిన ఐటీసీ welcome హోటల్కు చంద్రబాబు వెళ్లనున్నారు. కాసేపు ధరంబీర్ గోకుల్తో మాట్లాడనున్నారు. ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ మా ప్రతినిధి నరసింహ అందిస్తారు. నరసింహ, ఈరోజు చంద్రబాబు రూట్ షెడ్యూల్ ఏంటి?
ప్రస్తుతం మనం గుంటూరు ప్రస్తుతం గుంటూరులోనే ఈరోజు మూడవ తెలుగు ప్రపంచ తెలుగు మహాసభలు మూడో రోజు చేరుకున్నాయి. మూడో రోజు గుంటూరులోనే ఏటుకూరి బైపాస్లో జరుగుతున్నాయి. గత రెండు రోజుల నుంచి కూడా మనం చూసుకుంటే కూడా అంగరంగ వైభవంగా కూడా తెలుగు మహాసభలు జరుగుతున్నాయి. తెలుగు మహాసభలు పెద్ద ఎత్తున కూడా ఈ తెలుగు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు. అంతేకాకుండా కూడా నిన్న మొన్న మనం చూసుకుంటే కూడా కల్చరల్ యాక్టివిటీ కానీ, అంతేకాకుండా కూడా ఈ ఎవరైతే ఉన్నారో మారిషస్ దేశ అధ్యక్షులు కానీ, అంతేకాకుండా కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి గవర్నర్లు ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు, వారు కూడా ఇక్కడికి ముఖ్య అతిథులుగా రావటం కానీ ఇదంతా కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే తెలుగు మహాసభలు చివరి స్థాయి చివరి రోజుకు చేరుకున్నాయి. ఈరోజు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా కూడా రానున్నారు. మరి కాసేపట్లో ఆయన ఇక్కడికి రానున్నారు. ఇప్పటికే ఈ గుంటూరులోనే ఏటుకూరు బైపాస్లో ఎక్కడైతే ఉన్నారో బొమ్మిడాల కాలనీ దగ్గర ఆయనకి హెలిప్యాడ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హెలిప్యాడ్ పాయింట్ నుంచి ఆయన బై రోడ్డు తెలుగు మహాసభలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంగణానికి ఆయన రానున్నారు. ఇక్కడ తెలుగు మహాసభలు ఉద్దేశించి ఆయన ప్రసంగం చేయనున్నారు. అంతేకాకుండా కూడా ముఖ్యంగా ఎక్కడైతే ఉన్నారో ఈ తెలుగు మహాసభలకి తెలుగు రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా తరలి రానున్నారు. మరోవైపు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ తెలుగు మహాసభలకి వస్తున్న క్రమంలోనే భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు గుంటూరు ఎస్పీ వకుల్ జిందాల్. అంతేకాకుండా కూడా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు ఈరోజు తెలుగు మహాసభలకి ఈ తెలుగు మహాసభల్లో ప్రధానం కూడా సీఎం ఇక్కడ నుంచి ఆయన తెలుగు మహాసభల్లో ఇక్కడ మాట్లాడుతున్నారు. అక్కడ నుంచి ఆయన హెలిప్యాడ్ సీ కన్వెన్షన్ చేరుకొని అక్కడ నుంచి మళ్ళీ ఐటీసీ welcome హోటల్కి రానున్నారు. ఐటీసీ welcome హోటల్లో మారిషస్ దేశ అధ్యక్షులు ఎవరైతున్నారో ఆయన దిరం ఆయన కలవనున్నారు మార్షల్ దేశ అధ్యక్షుల్ని. అంతేకాకుండా కూడా ఆయనతో కాసేపు ముచ్చరించినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉన్నారో ధీరం గోఖలేని ఆయన కలిసి అక్కడ ఆ దేశం నుంచి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ముచ్చటించనున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఈ హెలిప్యాడ్ దగ్గరే కొంతమంది టీడీపీ కార్యకర్తల్ని నాయకులతో కూడా ఆయన మాట్లాడినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు, కలవనున్నారు. అంతేకాకుండా కూడా ప్రధానంగా కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా ఎవరైతే ఉన్నారో గోవా గవర్నర్గా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు కానీ, మరోవైపు మాజీ ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు కానీ ఇక్కడికి రానున్నారు. వాళ్ళు కూడా ఈ తెలుగు మహాసభలను ఉద్దేశించి ఆయన ప్రసంగం కూడా చేయనున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఈ తెలుగు గొప్పతనం ఏంటి, తెలుగు ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో ఎలా ప్రతిబింబ చేయాలి అనే అంశంపై ప్రధానం కూడా ఈ తెలుగు మహాసభల ఉద్దేశమని, అంతేకాకుండా కూడా రాబోయే తరానికి ఈ తెలుగు మహాసభల గురించి ప్రస్తుతం రాబోయే తరానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనే దానిపై ప్రధానం కూడా ఈ తెలుగు సభల యొక్క ఉద్దేశం అని చెప్తున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈరోజు మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు చివరి ఘట్టానికి చేరుకున్నాయి. దీనిపై మనతో మాట్లాడడానికి ఈ గజల్ శ్రీనివాస్ గారు ఈయన ఆధ్వర్యంలోనే ఈ మహాసభలు కూడా నడుస్తున్నాయి. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాలకు పెద్ద ఎత్తున అయితే ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి, దీనిపై మనతో మాట్లాడడానికి శ్రీనివాస్ గారు. సార్ చెప్పండి, ఏంటి ఈరోజు చివరి రోజు చేరుకున్నాయి, సీఎం కానీ ఉపరాష్ట్రపతి కానీ వెంకయ్య నాయుడు గారు గవర్నర్ ఏంటి ఈరోజు ఏం చేయబోతున్నారు?
ఈరోజు మూడో రోజు అండి. మీరు ఈ రెండు రోజులది మీరంతా కూడా చూశారు. మొదటి రోజు సుప్రీంకోర్టు జడ్జి పమిడిగంటం నరసింహ గారు వచ్చారు, మారిషస్ అధ్యక్షులు వచ్చారు, అందరూ వచ్చారు. ఈరోజు పది గంటల ముప్పై నిమిషాలకి మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గోవా గవర్నర్ శ్రీ అశోక్ గజపతిరాజు గారు వస్తున్నారు. అలాగే మూడో ప్రపంచ తెలుగు మహాసభల స్పెషల్ పోస్టల్ కవర్ ఒకటి ఈరోజు వారు లాంఛనంగా రిలీజ్ విడుదల చేస్తున్నారు. తర్వాత మధ్యాహ్నము మూడు గంటల ముప్పై నిమిషాలకి మన భారత పదమూడవ ఉపరాష్ట్రపతి శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వస్తున్నారు. వారు మన సంస్కృతి, మన భాష, అమృత భాష అనే విషయం పైన మాట్లాడతారు. తర్వాత సాయంత్రం ఈరోజు జస్టిస్ ఎన్వి రమణ గారు, పూర్వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, వారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే కొంతమంది లబ్ధ ప్రతిష్టలకి ఈరోజు సత్కారాలు చేస్తున్నాము. రేలంగి నరసింహరావు గారు, సాయి కుమార్ గారు, అలాగే ఆర్పి పట్నాయక్, అలాగే కుంచే రఘు, చలనచిత్ర రంగానికి చెందినటువంటి కొంతమంది ప్రముఖులకి, అలాగే మాకు ఇంత గొప్ప తెలుగు మహాసభల్ని తీర్చిదిద్దడానికి సహాయపడినటువంటి సౌజన్యమూర్తులు ఎవరైతే ఉన్నారో, మేము ప్రభుత్వం నుంచి ఐదు పైసలు కూడా తీసుకోలేదు. అందరూ కూడా ఫ్రెండ్స్, తెలుగు భాషాభిమానులు మాకు దానం చేస్తే దానంతో చేసినటువంటి కార్యక్రమం ఇది. వారందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా సత్కారం చేసుకుంటున్నాము. చాలా గొప్ప గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఈ సమాపనోత్సవంతో ఈ కార్యక్రమం కూడా ముగిసిపోతున్నారు అన్నమాట.
సార్, ఈ తెలుగు మహాసభలు తెలుగు గురించి రాబోయే తరానికి కానీ రాబోయే రోజులు ఏం చెప్పబోతున్నారు?
అంటే ముఖ్యంగా భాషే భాషే మన ఉనికి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మా రఫీ గారు ఉన్నారు, ఆయన నేను మాట్లాడుకున్నామంటే అది ఉనికి, భాషే మన ఉనికి. వీళ్ళందరూ ఉన్నారు, భాష కోసమే కదా మనం అందరం బతికేది. ఉనికి మనం నోరు, ఇప్పుడు మనుషులందరూ ఒక్కలాగే ఉంటారు, కానీ మీరు భాష మాట్లాడితే మీరు తమిళవాడా తెలుగువాడా అని తెలుస్తుంది. అలాగా మన ఉనికిని మనం కోల్పోకూడదు, మన మూలాల్ని మనం కోల్పోకూడదు. అందుకని మీరు ఇక్కడ ప్రాంగణంలో మీరు చూడండి, సిక్స్టీ పర్సెంట్ అంటే అరవై శాతము యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులే ఉంటారు. ప్రధాన వేదిక మీద కేవలము సుమారుగా ఇప్పటిదాకా ఇరవై ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు తెలుగు భాష పైన అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశారు. నాకు కూడా అంత బాగా చేస్తారని తెలీదు, అసలు నేను చాలా రోమాంచితం అయిపోయాను నిన్న. అందుకని మేము రాబోయే రోజుల్లో కూడా మేము ప్రత్యేకమైనటువంటి సభలు వివిధ కేటగిరీస్లో వాళ్ళందరికీ కూడా చేయాలని నిర్ణయించుకున్నాము. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఏడులో ఎనిమిది తొమ్మిది పది మారిషస్లో నాలుగో ప్రపంచ తెలుగు మహాసభలు చేస్తున్నామని మారిషస్ అధ్యక్షులు ఎదురుగుండానే వారిని సాక్షిభూతంగా పెట్టుకుని మేము నిన్న మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నాము, అక్కడ చేయబోతున్నాము. అలాగే ఇంకా విస్తృతంగా జిల్లాల వారీగా పిల్లలే అవధానం చేసేటట్టుగా, పిల్లలే గద్యము, పద్యము, నాటకము, కవిత్వము, ఆధునికలో ఆధునిక కవిత్వము ఇలా అన్నీ చేసేటట్టుగా, వాడి హరికథలు, బుర్రకథలు చెప్పేటట్టుగా, పౌరాణిక నాటక పద్యాలు పాడేటట్టుగా పిల్లల్ని తీర్చిదిద్దాలనేది ఆంధ్ర సారస్వత పరిషత్తు యొక్క ముఖ్య లక్ష్యము. తెలుగు భాష బడి భాష కన్నా అమ్మ ఒడి భాషగా మిగలాలి. అమ్మా నాన్నలు ఇంట్లో మనం తెలుగులో మాట్లాడకపోతే ఈ భాష ఎలా బతుకుతుంది? కాబట్టి గ్రామర్ ఏదైతే ఉందో అది తల్లి దగ్గరే నేర్చుకుంటున్నాము. మనకు వ్యాకరణం కావాలి, ఉద్యోగం కావాలి, ఇంకా లోతైనటువంటి తెలుగు వికాసాన్ని మనం నేర్చుకోవాలి. భాష యొక్క లోతులు అనుకుంటే కనుక తప్పకుండా మనము తెలుగు భాష సబ్జెక్టుగా ఉండాలన్నది. ఐదో తరగతి వరకు తెలుగు మాధ్యమంలోనే ఈ విద్యాబోధన జరగాలి. ఇది పిఎం మోదీ గారు నూతన విద్యా విధానంలో వారు స్పష్టంగా చెప్పారు. అలాగే డిగ్రీ వరకు కూడా డిగ్రీ వరకు కూడా తెలుగు సబ్జెక్టు విధిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనకి మారిషస్ ప్రభుత్వం చాలా స్ఫూర్తిదాయకం. పీజీ కోర్సుల వరకు పీజీ కోర్సు వరకు కూడా అక్కడ తెలుగులో చేస్తున్నారు అక్కడ. కాబట్టి మారి మారిషస్ ప్రభుత్వాన్ని మనము దాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను ముఖ్యమంత్రి గారు కూడా విన్నవిస్తున్నాను ఈరోజు, దయవుంచి మనము తెలుగు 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 వెలుగుల్ని గడప గడపలో తీసుకెళ్ళాలి. ఆంధ్రమేవ జయతే అన్న ప్రతి నోట తెలుగు మాట. చాలామంది అడుగుతారు, అంటే తెలుగు చదువుకుంటే ఏమొస్తుందని. అదంతా పక్కన పెట్టేసేయండి, అమ్మ ఫోటో ఇంట్లో పెట్టుకుంటాము, అమ్మమ్మ ఫోటో ఇంట్లో పెట్టుకుంటే ఎందుకు పెట్టుకుంటున్నాము?
పెద్దల ఫోటోలు
పెద్దల ఫోటో ఎందుకు పెట్టుకుంటున్నాము? నేను అన్నా, ఆంగ్ల భాష బ్రతకడానికి, ఆంగ్ల భాష బ్రతకడానికి, ఆంధ్ర భాష జీవించడానికి, బతకడానికి జీవించడానికి తేడా తెలుసుకోవాలి. కుక్క బతుకుతుంది, నక్క బతుకుతుంది. మరణం తర్వాత కూడా బతకాలనిపించే ధ్యేయమే మాతృభాషలో మాట్లాడనుకోవడం. నందమూరి తారక రామారావు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో ఎంతమంది మహానుభావులు, వాళ్ళందరూ ఫోటోలు పెట్టాను చూడండి. వాళ్ళందరూ సే వాళ్ళందరూ సేద్యం చేస్తే మన తరం ఇప్పటిదాకా వచ్చింది. మరో వందేళ్ల తర్వాత మనం ఎవరు ఉండము, మరో కొత్త తరం చేసుకోవాలి. ఇది మేము తప్పకుండా కొనసాగిస్తూనే ఉంటాము. ప్రభుత్వం నుంచి మేము ఏమి ఆశించట్లేదు. ప్రభుత్వం నుంచి ఏమనుకుంటామంటే వారి చల్లటి దీవెన ఉంటే చాలు మాకు, అదే మేము కోరుకునేది.
ఓకే సార్. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఈరోజు జరిగేటువంటి కార్యక్రమం చెప్పండి. ఈ సార్ చెప్పండి, ఏంటి తెలుగు సభలో ఎలా జరుగుతుంది
సార్? సార్
ఈ ఈ ఈరోజు ఈరోజు ప్రధానంగా కూడా మనం చూసుకుంటే కూడా ఈ తెలుగు ఉద్దేశం ఏంటి, తెలుగుని మర్చిపోకూడదు, రాబోయే రోజుల్లో తెలుగు ఐదో తరగతి వరకు ఉండాలి, తర్వాత పీజీ వరకు కూడా ఉండాలని చెప్పేసి కూడా కాన్సెప్ట్. ప్రభుత్వం మాకు సపోర్ట్ చేస్తే చాలు తెలుగు మహాసభల్ని నిర్వహించుకుంటామని, దాంతేకాకుండా కూడా రాబోయే ఇరవై నాలుగులో మార్చెస్లోనే తెలుగు మహాసభలు నిర్వహిస్తామని కూడా చెప్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం తెలుగు మహాసభలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు చివరి రోజుకు చేరుకుంది. చివరి రోజు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, అంతేకాకుండా కూడా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు కానీ, గోవా గవర్నర్ అశోక్ గజపతిరావు వీళ్ళంతా కూడా ముఖ్య అతిథి కూడా ఈరోజు హాజరు కానున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తెలుగు మహాసభల యొక్క మూడో రోజు update.
Thank you thank you Narasimharao.